Markapuram జిల్లా కొనకనమిట్ల మండలం వెలిగొండ క్షేత్రంలో శ్రీకృష్ణ యాదవ అన్నదాన సేవా సంస్థ ఆధ్వర్యంలో దాతల సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంస్థ అధ్యక్షులు పిన్నిక హరికుమార్ యాదవ్ ముందుగా శ్రీకృష్ణుడు విగ్రహానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పిన్నిక హరికుమార్ యాదవ్ మాట్లాడుతూ సత్రం అభివృద్ధిలో దాతలందరి కృషి, ఉదారత ఎంతో కీలకమని అన్నారు. గత సంవత్సరం ఉగాది తిరునాళ్లు, వైకుంఠ ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు దాతల సహకారంతోనే అత్యంత ఘనంగా నిర్వహించగలిగామని తెలిపారు. ఈ సమావేశంలో రాబోయే ఉగాది తిరునాళ్లకు చేపట్టాల్సిన కార్యక్రమాలపై విస్తృతంగా చర్చించారు. వెలిగొండ శ్రీకృష్ణ యాదవ అన్నదాన సత్రం అభివృద్ధికి మరింత సహకారం అందించాలని, సత్రం అభివృద్ధిలో పాల్గొనదలిచిన కొత్త దాతలను కూడా పరిచయం చేసి సత్రానికి తీసుకురావాలని హరికుమార్ యాదవ్ కోరారు. ఈ సత్రం మనందరిదని, అందరికీ సమాన బాధ్యతలు, సమాన హక్కులు ఉన్నాయని దాతలు గుర్తుంచుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, యాదవ్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దాతల మిత్రులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.